నమస్తే సార్ యా యా గ్యా సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి అమ్మాయికి పెండ్లు మీరు చెప్పిన రండి ఒక టీం పెట్టాం సార్ మీడియట్గా ఇద్దరు స్కేల్ కొంతవరకు టీమ్ సార్ అమ్మాయి మీరు పే చేసుకొని మిస్ అయ్యింది సొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని పెతికాము సార్ మీరు చెప్పిన కరెక్ట్ టీం అని పెట్టి పెట్టి మన టెక్నికల్ టీమ్ సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్నార టీం అంతా కలిసి ఇంట సెట్ చేస్తా కేరళ బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రైస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జంబూ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఇమీడియట్ పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ చేయాలి జస్ట్ ఓకే రీచ్ సేఫ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ గారి పూర్తి డిటైల్స్ తెలియసామనా ని రిట్రైల్ చేస్తాం. అబ్బెను తీసుకువస్తాడా? ఆ తీసుకువస్తాం సార్. ఫస్ట్ కేస్ बिफोर సార్. ఆ ఎగ్జాక్ట్లీ సార్. ఒక కేస్ ఇంకొంటి తెలియసింది సార్ ఇక్కడ. ఇది పూర్తిగా తీసుకున్న అంటే ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా. చేసి మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాం సార్ ఇప్పుడు మన టీం రీచ్ అవుతున్నారు సార్ మేబీ ఇంకో హాఫ్ అన్ అవర్ రీచ్ అవ్వచ్చు సార్ రేపు వచ్చేస్తా సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లోకి వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీస్ కూడా హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్ మాకు అట్రెండ్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు మీద కూర్చున్నారు సార్ sir. I Certainly, sir. of course, for you, especially in the interest Thank you very much, sir. Thank you, sir. She's a safe answer. No problem. Thank you, sir. Thanks for your uh, Very swiftly, sir. Thank you, sir. Thank you Good day, sir. Thanks for your uh, support and encouragement, sir. Thank you, sir. Yes, sir.